హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, మా ఇంటి పని ఎంతవరకు వచ్చింది అనేది ఈ మధ్య నేనేం అప్డేట్స్ పెట్టలేదు కదా, సో అందుకని చెప్పి ఈరోజు చేస్తున్నా. ఇప్పటికైతే మా ఇంటి పని ఈ ఇసుక పోగు, సారీ మట్టి పోగు వరకు వచ్చింది.
ఫ్రెండ్స్, మొక్కల కోసం అని చెప్పి మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం అని చెప్పాను కదా, ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది అనేది అప్డేట్ మీకు చెప్తాను. ఇప్పటి వరకు అయితే వాల్ పూర్తయింది. అండ్ నెక్స్ట్ మట్టి కూడా తెచ్చి వేశారు మొక్కల కోసం, మీకు చూపిస్తా చూడండి ఒకసారి. ఇప్పుడైతే చూడండి మా ఫ్లోరింగ్ ఈ ఈ పొజిషన్లో ఉందన్నమాట. సో ఈరోజే ఇంకా కంకర అవన్నీ వేసేసి సిమెంట్ కూడా పో సిమెంట్ వేసి జస్ట్ ఇక్కడ వరకు వచ్చింది. రేపు వచ్చి మళ్ళీ నున్నగా చేస్తారు. అండ్ నాకు తెలిసి ఒక టూ డేస్ తర్వాత ఎల్లుండి లేదంటే అవతల నాడు ఇంకా టైల్స్ వర్క్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడైతే మట్టి, ఈ మొక్కల కోసం మట్టి కొని తెచ్చారు. అదైతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందంట ఒక లోడు. చూపిస్తా.
ఈ మట్టి పోగు అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది.
సో చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఇలా కట్టారు. ఇక్కడ ఏంటంటే తులసి కోట కోసం అని చెప్పి ఇలా పెట్టించాను. అంటే తులసి కోట కట్టించట్లేదు, బట్ తులసి కోటలో ఉన్నాయి కదా పైన, అవి ఇక్కడ పెట్టుకుందామని చెప్పి ఇలా ఉంచాము. అండ్ మట్టి చూసారు కదా, మట్టి కూడా వేశారు. ఇక్కడ ఏంటంటే ఈ మోటార్ ఉంది, ఇంకా ఈ సంపు ఇవన్నీ ఉండటం వల్ల ఏంటంటే ఇక్కడ గోడ ఇంకా కట్టడానికి అవ్వలేదన్నమాట. సంపు అని కాదు కానీ మెయిన్ మోటార్. మళ్ళీ రేపు పొద్దున్న ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి మోటార్ బాగా చేయించాలన్నా కూడా అవి అడ్డు రాకూడదు కదా, మళ్ళీ మళ్ళీ అన్నీ తీయించాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇక్కడ ఇలా గ్యాప్ వదిలేస్తారు. ఇక్కడ నుంచి చూపిస్తే మీకు బాగా కనిపిస్తుంది, చూసారు కదా. సో ఇలా గ్యాప్ వదిలేశారు. అండ్ ఇదిగోండి అందులో వేశారు మట్టి. ఇంకా టైం అయిపోయింది, వెళ్ళిపోయారనమాట. చూడండి అడుగు నుంచి చాలా గ్యాప్. ఈ మట్టి ఏంటంటే మా ఇక్కడ టైల్స్ పాత ఉంటాయి కదా, ఈ ఫ్లోరింగ్ కొట్టినప్పుడు కింద మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి వేస్తారు కిందన. ఎందుకంటే మొ ఆ గొయ్యి మొత్తం నిండాలంటే అమ్మో చాలా మట్టి కావాలి. సో అది వేశారు. పైన వరకు మాత్రం ఎర్రమన్ను తెచ్చి వేస్తున్నారు. ఇది ఇంకా వాళ్ళు పని టైం అయిపోయింది కదా, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట వాళ్ళు. నేనేంటంటే కొంచెం లోపలికి పెట్టమన్నాను, ఎందుకంటే అడుగున చాలా లోతుందన్నమాట. అలాంటప్పుడు ఇంత వెడల్పు ఎందుకు, మనకి ఫ్లోరింగ్ తక్కువైపోద్ది కదా అని చెప్పాను. అయినా సరే మా ఆయన మాత్రం ఇంకా ఆయన వెడల్పు పెట్టించారు. మీకు వీడియోలో తెలియట్లేదు కానీ చాలా వెడల్పే వచ్చింది ఇది. నేనైతే ఒక స్క్వేర్ ఫీట్ వెడల్పు ఖాళీ ఉంచేసి ఇలా గోడ కట్టేస్తే సరిపోద్ది అనుకున్నా, బట్ ఇవి ఒక టూ స్క్వేర్ ఫీట్స్ అయినా ఉంటాయి అనుకుంటా, అంత వెడల్పు ఉంచారు మా ఆయన, మొక్కలు బలంగా పెరగాలని. ఈ గోడ కూడా ఈరోజే కట్టారు. అండ్ పైన అయితే సోలార్ వర్క్ జరుగుతుంది. ఆ మొక్కలన్నీ ఇలా గోడ పైన ఎప్పుడెప్పటికి వచ్చేద్దామా అందులోకి అని చూస్తున్నాయి, ఎదురు చూస్తున్నాయి. ఇక్కడ చూడండి, మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న బంతి మొక్క అనమాట. మంచిగా బంతి పువ్వు పూసింది. అండ్ ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ కూడా చూడండి మంచిగా పూసినాయి.
అవి ఆరెంజ్ ఆరెంజ్ కలర్ రెండు వచ్చినాయి. అండ్ ఇదైతే మనకి అమ్మో వద్దులే ఇప్పుడు అందదు, కింద ఈ గోడ అడ్డుగా ఉంది, సో అందదు అనమాట. బాగున్నాయి రోజ్ ఫ్లవర్స్, కానీ తీయను. చిన్న చిన్న బుజ్జి బుజ్జి మొక్కలన్నీ కూడా వెయిట్ చేస్తున్నాయి పాపం, ఎప్పటికీ వాటి ప్లేస్కి వచ్చేద్దామా, మంచిగా మంచి మట్టిలోకి వచ్చేసి ఎప్పుడెప్పుడు మంచిగా పెరిగేద్దామా అని వెయిట్ చేస్తున్నాయి. బట్ ఈ వర్క్స్ అయ్యేసరికి ఇంకా నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వస్తుంది, తిరిగి వచ్చి పెడదాము అని అనుకుంటున్నాను, చూడాలి మరి.
అది ఫ్రెండ్స్ మా హౌస్ వర్క్ అయితే ఇప్పటి వరకు ఇక్కడ వరకు వచ్చింది. అండ్ పైన కూడా సోలార్ వర్క్ జరుగుతుంది. అండ్ ఇంకోటి చూపిస్తా అండి సోలార్కి సంబంధించింది. ఇదేంటంటే solarcurrent కోసం ఎర్తింగ్ కనెక్షన్ కోసం అనమాట ఇవి చేశారు. అండ్ ఇంక దీనికి వైరింగ్ కనెక్షన్ ఒకటి ఇవ్వాలి. వైరింగ్ అయిపోతే ఎర్తింగ్ పని అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఈ స్టేజ్లో ఉంది మా హౌస్. ఇంకా చాలా రోజుల పట్టేలా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thanks. Bye bye.